జగదీష్ రెడ్డికి ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రుల ద్వారా నేను ఛాలెంజ్ చేస్తున్నా. బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టుకు గడిచిన ఐదు సంవత్సరాల్లో, పోయిన ఐదు సంవత్సరాల్లో నువ్వు మంత్రిగా ఉన్నావు, అప్పుడు నేను కూడా mla గా ఉన్నా. నిన్ను రిక్వెస్ట్ చేసి బతిలాడితే నువ్వు చేసింది శూన్యం. అప్పుడు ఉన్నటువంటి ఇరిగేషన్ ministar ను రెండుసార్లు తీసుకొచ్చి తిప్పలబడి, అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పటికీ nalgonda శాసనసభ్యుడిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న అనేక సార్లు ప్రతి సెషన్లో మేము అసెంబ్లీలో క్వశ్చన్ అడిగినాం, బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు మీద, పిల్లాయిపల్లి ధర్మారెడ్డి మీద. బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు మీద ప్రశ్న అడిగినప్పుడల్లా అవమానపడ్డా కానీ అవమానించినా కానీ ప్రతిసారి నాతో పాటు ప్రశ్న చేసి ప్రశ్నలో ఇన్వాల్వ్ అయ్యి చర్చల్లో పాల్గొని దీన్ని పూర్తి చేయండి అని చెప్పేసి చేతులెత్తి మొక్కినటువంటి సందర్భం ఉంది. నాతో పాటు మంత్రుల కాడికి కూడా ఒక్కటి రెండు సార్లు నువ్వు ఒక ప్రయత్నం చేస్తున్నావు, నేను కూడా వస్తాపా అని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి ఇరిగేషన్ మినిస్టర్ల కాడికి వచ్చినటువంటి ఒక సందర్భం కూడా ఉంది. మేమిద్దరము, ఆయన ప్రతిపక్షంలో ఉన్నా, అప్పుడు నేను అధికార పక్షంలో ఉన్నా, ఇద్దరం ప్రయత్నం చేసి కృషి చేసినాం, కష్టపడ్డాం కాబట్టి సర్జపులు పూర్తయింది, పంప్ హౌస్ పూర్తయింది, అక్కడ ఉన్నటువంటి సబ్ స్టేషన్ పూర్తయింది, అక్కడ ఉన్నటువంటి కరెంటు సంబంధించిన ఒకటి రెండు టవర్లు పూర్తయినాయి, ఆ సొరంగ మార్గం కూడా పూర్తయింది. ఆ తదుపరి మూడు కిలోమీటర్ల సిమెంట్ లైనింగ్ చేసి పాత బిల్లులు ఇప్పించారు తప్ప మీరు చేసింది శూన్యం అనేటువంటిది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నువ్వు చేసింది ఏదన్నా ఉంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో ల్యాండ్ ఎక్విషన్కి ఎంత బిల్లు ఇప్పించినవు, కాలువ దవ్వటానికి ఎంత బిల్లు ఇప్పించినవు, దానికి ఏ బడ్జెట్ నుంచి ఎన్ని నిధులు కేటాయించారో నేను లెక్కలు తీసుకొని వస్తాను. జగదీష్ రెడ్డి గారు నువ్వు లెక్కలు తీసుకొని రా. నువ్వు లెక్కలు తీసుకొని వస్తే నిజంగా ఆ ప్రాజెక్టుకు ఒక రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు గడిచిన ఐదు సంవత్సరాల్లో నువ్వు తెచ్చినట్టుంటే, మూడు వందల కోట్లు కనుక తెచ్చి ఆ ప్రాజెక్టు నువ్వు పూర్తి చేసినట్టుంటే, లెఫ్ట్ రైట్ కెనాల్ నువ్వు పూర్తి చేసినట్టుంటే, రెండు వేల ఎకరాల పైచిలకు ల్యాండ్ అక్విజిషన్ చేయాలి, దాన్ని నువ్వు చేసినట్టుంటే నేను దేనికైనా రెడీ. నువ్వు రెడీనా? నువ్వు రెండు వేల ఎకరాల పైచిలకు భూమి ల్యాండ్ అక్విజిషన్ చేయవలసినటువంటిది ఉన్నప్పటికీ గడిచిన ఐదు సంవత్సరాల్లో నువ్వు ఆ ప్రయత్నం చేయలేదు, దానికి నిధులు కేటాయించలేదు. నువ్వు రెండు వేల ఎకరాల లెఫ్ట్ రైట్ కెనాల్కు నిధులు కేటాయించినట్టు ఉండి ల్యాండ్ యాక్విజిషన్ చేసినట్టు ఉండి ఉంటే నేను నా పదవిని వదులుకుంటాను. నువ్వు చేయనట్టు ఉండి ఉంటే నువ్వు నీ పదవిని వదులుకుంటావా? దీనికి సిద్ధమా? బహిరంగ చర్చకు రమ్మని చెప్పేసి జగదీష్ రెడ్డి మేము అడుగుతామన్నా. నల్గొండ జిల్లాలో పది సంవత్సరాలుగా నువ్వు మంత్రిగా ఉండి బ్రాహ్మణ వెల్లంలో పూర్తి చేయలే, పిల్లాయిపల్లి ధర్మారెడ్డి కంప్లీట్ చేయలేదు, సొరంగ మార్గం కంప్లీట్ చేయలేదు, డిండి ప్రాజెక్టును పట్టించుకోలేదు, శివన్నగూడెం ప్రాజెక్టును పట్టించుకోలేదు, బస్మాపూర్ గంధమల్లను గాలికి వదిలేసినావు. నువ్వు గడిచినటువంటి పది సంవత్సరాల్లో ఈ జిల్లాకు నువ్వు సాధించింది ఏంటంటే గుండు సున్నా అనేటువంటిది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. గుండు సున్నా కాదు, గుండు సున్నా పక్కన ఒకటో రెండో నువ్వు సాధించినవని ఉంటే నల్లగొండ నడిగడ్డ మీద నేను వస్తాను, మా మంత్రిలో మా ఎంపీలో మా ముఖ్యమంత్రి అక్కర్లేదు, నేను వస్తాను. ఐదు సంవత్సరాలు నీతో పాటు మేము కూడా పనిచేసిన సందర్భాల్లో నువ్వేం తెచ్చినావు, ఆ తదుపరి నువ్వేం తెచ్చినావో బహిరంగ చర్చకు రమ్మని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఎలక్షన్.